సో ఇప్పుడు చూడండి, వామ్స్ అనేటివి ప్రతి సీజన్కి మారిపోతాయని చెప్పాను. మారిపోయింది అంటే దానికి మెడిసిన్ కూడా మారిపోతుంది. సో అలోపతిలో మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఐవర్మెక్టిన్ అని, ఫెంటాస్ ప్లస్ ఫెన్బెండజోల్ అనేసి, ప్రాజిక్వింటాల్ అని చెప్పేసి, క్లోజంటాల్ అని చెప్పి, ట్రైకోబెండజోలు, ఇలా లివిమిసోలు, ఆక్సిక్లోజనైడ్, ఇలా చాలా ఉన్నాయన్నమాట. అది కూడా సీజన్ ప్రకారంగా మనకు మారిపోతూ ఉంటుంది. ఆ సీజన్ ప్రకారంగా మనం డివార్మర్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఒకప్పుడు న్యాచురల్ డివార్మర్స్ కూడా ఉండేటివండి. నాకు కూడా అంత పెద్ద నాలెడ్జ్ లేదు. అంటే డివార్మర్స్ అంటే ఏం లేదు, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే వామ్స్ అనేటివి ఆటోమేటిక్గా ఎలిమినేట్ అయిపోతాయి ఇంటర్నల్వి. ఎక్స్టర్నల్ పారాసైట్స్కి అయితే మనం స్నానం చేయించేసుకోవాల్సిందే. సో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నవంటే ఇప్పుడు తమలపాకులు ఉన్నాయి, కానీ ఆ డోసేజ్ ఎన్ని తమలపాకులు తింటే మనకు ఆ వామ్స్ ఎలిమినేట్ అవుతాయని నాకు కూడా తెలియదు. నేను కూడా ఎవరన్నా దొరికితే వాళ్ళని అడిగి తెలుసుకుందామని చూస్తున్నా, కానీ నాకు అవైలబిలిటీ లేక నేను ఒకటి ఆయుర్వేదిక్లో కొన్ని హెర్బ్స్ని కనిపెట్టి ఒక ప్రోడక్ట్ని కంపెనీకి ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటాను అనమాట. That works as a natural dewormer. దానివల్ల నాకు ఇప్పటికీ లివర్ ఫ్లూకి టేప్ వామ్స్ క్లియర్ అవుతున్నాయి, చాలా రకాల మల్టిపుల్ వామ్స్ అనేటివి క్లియర్ అవుతున్నాయి. ఈ రోజులు పెట్టాలనేది నాకు కూడా ఐడియా లేదు, ఎందుకంటే ఆ పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఇచ్చే వాళ్ళు లేరు. వాడచ్చు, అల్లం వాడచ్చు, వెల్లుల్లి వాడచ్చు, కానీ ఆ డోసేజ్ అనేది, సో ఈ తమలపాకులు పచ్చి ఒక్క దంచి తినిపించడం వల్ల వామ్స్ ఎలిమినేట్ అవుతాయి. కానీ ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఒక్క తీసుకోవాలి, ఎంత పర్సంటేజ్ ఆఫ్ తమలపాకులు తీసుకోవాలి, ఒక్క డోస్తోనే పోతుందా లేదా మళ్ళీ మళ్ళీ చేయాలనేది నాకు ఐడియా లేదు. ఎందుకంటే నాకు ఆ నాలెడ్జ్ ఇచ్చే వాళ్ళు ఎవరు తెలియక నేను చేయలేదన్నమాట. సో దాని ప్లేస్లో నేను ఏం చేయగలను, ఇప్పుడు నాకు ఆ నాలెడ్జ్ ఇచ్చే వాళ్ళు లేరు, ఉన్నా తెలిసినా చెప్పడం లేదు కొంతమంది. సో దానివల్ల నేను ఏం చేశానంటే ఒక ఇమ్యూనో బూస్ట్ అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ ఒకటి, కాంపోజిషన్స్ అన్నీ మ్యాక్సిమం నావే ఉంటాయండి. నేను వీటి మీద వీటిలో ఉన్న ఐటమ్స్ ఏవైతే వేపించానో దాంట్లో high level of amino acids ఉంటాయి. దాంతో చాలా not only worms, health పరంగా కూడా, డైజెషన్ పరంగా కూడా చాలా హెల్ప్ చేస్తాయి. ఇదొకటి. అండ్ ఇది అలోపతిలో విటమిన్స్ అండ్ మినరల్స్తో మన more amount of antioxidants ఉన్న ఐటమ్స్ వేపించి తయారు చేయించుకున్నాను అనమాట. వీటితో నేను డివార్మింగ్ న్యాచురల్గా చేసుకుంటాను. అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ అనిమల్స్ ఉన్నాయి, వాటికి నేను 4th month 5th month నుంచి డివార్మింగ్ చేయొద్దు అని చెప్తున్నా. మరి వాటి వామ్స్ ఉంటే పిల్లలు గ్రోత్ అవ్వవు, అనిమల్ కూడా హెల్తీగా ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇవి వాడుకుంటాను నేను. సో ఈ రెండు అదొక రోజు ఒక రోజు వాడుకుంటే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి వామ్స్ అనేటివి ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతూ ఉంటాయి. సో అలా పిల్లలకి కూడా మనము కెమికల్ బేస్డ్ కాకుండా ఇలా న్యాచురల్గా వెళ్తే సరిపోతుంది. ఎందుకంటే పిల్లల్లో కూడా చాలా తక్కువ, ఎందుకంటే మదర్ నుంచి రావాల్సిందే. మదర్ స్టమక్లో ఉన్నప్పుడు వాటిలో కూడా వామ్స్ వెళ్ళిపోతాయి, అండ్ పాలు తాగేటప్పుడు పాల త్రూ కూడా వాటికి ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నమాట వామ్స్. సో వాటి కోసం కూడా నేను ఇవి తయారు చేసుకుంటాను. అండ్ బయట నుంచి అనిమల్స్ కొత్తగా తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా నేను అలోపతిలో ఉన్న వామ్స్ డివార్మ్ అదే ల్యాబ్ టెస్ట్ చేయించుకుని అది వాడతాను, ప్లస్ ఇవి కూడా వాడతాను. ఎందుకంటే ప్రతి డివార్మర్కి ఒక లిమిట్ ఉందండి. ఈ వామ్స్ మీదనే ఎక్కువగా పనిచేస్తుంది. ఆల్ స్టేజెస్ ఆఫ్ వామ్స్ మీద డివార్మర్స్ కొన్ని బ్రాడ్ స్పెక్ట్రమ్ డివార్మర్స్ ఉన్నాయి, అవి పని చేయవు. దానివల్ల ఏమవుతుందంటే కంప్లీట్గా క్లియర్ అవ్వకపోతే నాకు డిజైర్డ్ రిజల్ట్ రాదు. అందుకని I don't want to take chance. ఎందుకంటే అవి ఎంత తొందరగా గ్రోత్ వచ్చి ఎంత వెయిట్ గెయిన్ వస్తే నాకు అంత తొందరగా అమౌంట్ అనేది సర్క్యులేట్ అవుతుంది. సో వాటితో పాటు ఇదొక రోజు ఇదొక రోజు కూడా నేను తాపించుకోవడం వల్ల నాకు 99%, 100% అని చెప్పి 99% వామ్స్ క్లియర్ అయిపోతే ఒకవేళ మిగిలినా కానీ మైన్యూట్ నెంబర్, అది నెగ్లిజిబుల్ నెంబర్ ఉంటుంది. అది మళ్ళీ గ్రోత్ బట్టి అది రావడానికి మళ్ళీ ఒక 2 to 3 months time తీసుకుంటుంది. బట్ వీటిని నేను ఏం చేస్తాను, ఎవ్రీ 15 డేస్కి వాడతాను కాబట్టి అప్పటికప్పుడు క్లియర్ అయిపోతూ ఉంటాయి. సో నాకు డివార్మింగ్ మళ్ళీ మళ్ళీ ల్యాబ్ టెస్ట్ చేయించాలి, వెయిట్ గెయిన్ అవ్వడం లేదనే ఇష్యూ ఉండదన్నమాట. సో దానివల్ల నేను కొన్ని ఓన్గా తయారు చేయించు. సో ఇప్పుడు అనిమల్స్లో డిసీజెస్ గురించి మాట్లాడదాం. డిసీజెస్ ఎందుకు వస్తాయి అసలు అనేది ఆలోచించాలి మనం. మనం ప్రాపర్ వ్యాక్సినేషన్ వేసుకోకపోవడం వల్ల డిసీజెస్ అనేటివి ఉన్నాయి మార్కెట్లో. మీరు పర్ఫెక్ట్గా వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఫాలో అవ్వండి, మీలో మీ అనిమల్స్లో 90 to 95% diseases ఉండవు. రిమైనింగ్ ఆ 5% అంటారా, దాని ఇమ్యూనిటీని బట్టి కొన్ని సీజన్స్కి కొన్ని అటాక్ అవ్వచ్చు అనమాట. సో ఇది చాలామందికి తెలియదు. ఏమనుకుంటారంటే నా దగ్గర ట్రైనింగ్కి కూడా వచ్చే వాళ్ళు ఏమడుగుతారు, డిసీజెస్ ఏమున్నాయి, డిసీజెస్ గురించి చెప్పండి. వాళ్ళకి అంత కాన్సన్ట్రేషన్ అంతా డిసీజెస్ మీద ఉంటుంది, దాని ట్రీట్మెంట్ మీద ఉంటుంది. బట్ when disease వచ్చిన తర్వాత మీరు యాంటీబయాటిక్ వాడితే అనిమల్లో గ్రోత్ స్టాప్ అయిపోతుంది. అది చాలామంది ఆలోచించట్లేదు. యాంటీబయాటిక్ రెసిస్టెంట్ బాడీలో ఎంత 28 డేస్ ఉంటుందండి ఏదైనా యాంటీబయాటిక్ ఒక్కసారి మీరు, చాలా మెడిసిన్స్ కూడా ఉన్నాయి, లైక్ ఈవెన్ పారాసిటమాల్ కూడా అనిమల్ బాడీలో 28 డేస్ మీట్లో ఉంటుందన్నమాట. అది ఉన్నంత వరకు అనిమల్ గ్రోత్ రాదు, వెయిట్ గెయిన్ అవ్వదు, చాలా చాలా తక్కువ అవుతుందన్నమాట అయినా కానీ. సో దాని మీద కాన్సన్ట్రేట్ చేయకండి. ఫస్ట్ వ్యాక్సినేషన్ చూసుకుందాం. పీపీఆర్, ఇది పారోడ్ రోగం అనేసి చాలామందికి తెలుసు, లైక్ జనరల్ దీంట్లో వాడుకుంటారు. ఇది ఎప్పుడూ ఉంటుందండి, లైక్ కోవిడ్ ఎప్పుడూ ఉంది, కానీ దాని ప్రభావం అనేది ఒక పర్టికులర్ టైంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా పీపీఆర్ ప్రభావం ఏమో నవంబర్ నుంచి మే ఎండింగ్ వరకు చూశాను. సమ్మర్ సీజన్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట దానికి. సమ్మర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ టైంలో ఎక్కువగా ఉంటుంది. ఎనీ టైం రావచ్చు, ఈ పర్టికులర్ నేను చెప్పిన పీరియడ్లో ఎనీ టైం రావచ్చు. సో దానికోసం అనేసి మనం పీపీఆర్కి వ్యాక్సిన్ వేసుకోవాలి. సో ఇప్పుడు దొమ్మ రోగం అన్నాను, దగ్గులు, జలుబులు, నిమోనియా, లంగ్స్ చెడిపోవడాలు, దీనికంటూ హెచ్ఎస్ వ్యాక్సిన్ ఉంది. ఇది సంవత్సరానికి 2 సార్లు వేసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే దానికంటూ వ్యాలిడిటీ ఉంటుంది. ఇప్పుడు పీపీఆర్ అని చెప్పాను, ఇది 3 years validity. అరే ఒకసారి వేస్తే 3 సంవత్సరాలు పనిచేస్తుంది కదా అని చెప్పారు కదా అని నేను ఒక్కసారి వేసి 3 సంవత్సరాలు వెయిట్ చేయను. ఎవ్రీ ఇయర్ ఒక్కసారి మాత్రం షెడ్యూల్ నేను నవంబర్లో చేసుకుంటా ఖచ్చితంగా. Because నాకు నా అనిమల్స్ ఇంపార్టెంట్. ఏమో లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి దాని ఇమ్యూనిటీ ఎట్లుందో, మేబీ అటాక్ అవ్వచ్చేమో అని నాకు భయం. నా అనిమల్స్ నేను హెల్తీగా చూసుకోవాలి, మీరు ఎక్కువ వ్యాక్సిన్స్ ఇస్తే అంత ఎక్కువ యాంటీబాడీ జనరేట్ అయితే అంత లాంగ్ మనకు వర్క్ అవుతుంది. సో నేను అందుకనేసి ఎవ్రీ ఇయర్ నవంబర్లో ఖచ్చితంగా పీపీఆర్ వేసుకుంటాను. తర్వాత హెచ్ఎస్ వ్యాక్సిన్ కంపల్సరీగా వేసుకుంటాను ఇయర్లీ 2 టైమ్స్. ఒకటి ఫిబ్రవరిలో ఒకటి వేసుకుంటాను, ఇంకోటి జూన్ జూలైలో కంపల్సరీగా వేసుకుంటాను. అంటే వర్షాలకు ముందు క్లైమేట్ చేంజ్ అయ్యే మూమెంట్లో ఫిబ్రవరి టు మార్చ్ ఉంటుంది కదా, అప్పుడు ఫిబ్రవరి 1కి అలా వేసుకుంటే మార్చ్లో ఈ క్లైమేట్ చేంజ్ అయ్యే ఈ పీరియడ్లో ఆ డిసీజ్ అటాక్ అవ్వకుండా ఉంటుంది. మే ఆర్ జూన్లో వేసుకుంటే వర్షాలు స్టార్ట్ అయ్యి ఇంపాక్ట్ అవ్వకుండా జీవాలను నేను కాపాడుకోవడానికి నాకు హెల్ప్ చేస్తాను అనమాట. ఇంకోటి పాక్స్ అనేసి బొబ్బ రోగం అనేసి అంటారు చాలా చోట్ల, అమ్మ తల్లి అంటారు. బాడీ మీద అంతా బొబ్బలు బొబ్బలు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతుంటాయి. ఈ వ్యాక్సిన్ కూడా ఉంది మనకు. ఈ వ్యాక్సిన్ని పాక్స్ అంటారు. షీప్ పాక్స్కి షీప్ పాక్స్ అని ఉంది, గోట్ పాక్స్కి గోట్ పాక్స్ అని ఉంది. దీంట్లో కూడా రెండు ఉన్నాయి చూడండి. పీపీఆర్ వచ్చేసి లైవ్ వైరస్, పాక్స్ వచ్చేసి లైవ్ వైరస్. మిగతాటివి లైవ్ వైరస్ కాదు. అంటే ఇవి చిన్న ఏదైతే పీపీఆర్ డిసీజ్ వస్తుందో దాని నుంచే తీసిన యాంటీబాడీస్తో చేసేదనమాట. ఇంత చిన్న బాటిల్లో ఒక ట్యాబ్లెట్ లాగా వస్తుంది, దాన్ని డైల్యూట్ చేసుకొని మనం అనిమల్స్కి ఇచ్చుకుంటాం. సో అట్లే పాక్స్ కూడా అట్లానే ఉంటుంది. అదే హెచ్ఎస్ మాత్రం లైవ్ వైరస్ కాదు, ఇది నార్మల్ 100 ml బాటిల్లో వస్తుంది. దాన్ని మనం అనిమల్స్కి అడ్మినిస్ట్రేట్ చేసుకుంటాం. అన్ని ఇవి వ్యాక్సిన్స్ వచ్చేసి సబ్కట్ అంటే చర్మంలో ఇస్తామన్నమాట. చర్మంలో ఇస్తే అది మెల్లమెల్లగా బాడీలోకి ఎక్కి యాంటీబాడీస్ని జనరేట్ చేస్తుంది. సో ఆ తర్వాత ఉన్నది చిటుకు రోగం ఈటీటీటీ, అది నేను మే మంత్లో వేసుకుంటాను. సో జూన్లో వర్షాలు స్టార్ట్ అయ్యి తొలకరి గడ్డి వచ్చిన ఇప్పుడు చూడండి అన్ఎక్స్పెక్టెడ్గా మే మంత్లో మనకు వర్షాలు పడ్డాయి. దీనివల్ల కూడా చాలా చోట్ల గడ్డి మొలిచేసింది అనమాట. దాంతో తిని కూడా కేసులు వచ్చాయి నాకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి. సో అలా జరగచ్చు. అందుకే నేను మే 1లో సేఫ్ సైడ్ వర్షాలు స్టార్ట్ అవ్వకముందే వేసేసుకుంటాను. ఆ వ్యాక్సిన్ పనిచేయడానికి 15 days time పడుతుంది. సో ఆ తర్వాత ఎఫ్ఎండి అనేసి ఉంది, ఏమంటారు దీన్ని, ఫుట్ అండ్ మౌత్ అంటారు మన తెలుగు వాళ్ళు. టీటీ వ్యాక్సిన్ వేసుకుంటాం ధనుర్వాతానికి. ఎఫ్ఎండి వచ్చేసి ఫుట్ అండ్ మౌత్ అంటారు. దీంట్లో ఏమవుతుందంటే నాలుక మీద అంతా ఏమంటారు అల్సర్స్ వచ్చేస్తాయి, పుళ్ళు వస్తాయి, నాలుక మీద వస్తాయి. పొటాషియం పర్మాంగనేట్తో బోరిక్ పౌడర్తో మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. బట్ చాలా హెవీగా వెళ్ళిపోయి ఫుడ్ తీసుకోలేక అనిమల్ చనిపోతాయి అనమాట. నెక్స్ట్ బ్లూ టంగ్లో ఏమవుతుందంటే నాలుక మీద రాదు, దానికి చిగుళ్ళ మీద వస్తుంది. దీంట్లో కూడా అనిమల్ ఫుడ్ తీసుకోలేక చనిపోతుంది తప్ప ఆ వ్యాధితో ఇబ్బంది పడి కాదు. దానికి ట్రీట్మెంట్ చేసుకుంటూ బోరిక్ పౌడర్ గ్లిజరిన్తో మనం నొప్పికి ఇంజక్షన్ వేసుకుంటూ ట్రీట్మెంట్ చేసుకుని రాగి జావ ఇలాంటివి సిక్ అనిమల్కి రాగి జావ, తినలేని అనిమల్కి రాగి జావ ఇలాంటివి తాపించుకొని రికవర్ చేసుకోవాలన్నమాట. మనం అలానే వదిలేసాం, అది తినడం లేదు అంటే మాత్రం అనిమల్ చనిపోతుంది. ఆ టైం టెంపరేచర్ అయిపోవచ్చు, ఫుడ్ లేక ఆకలికి స్టార్వింగ్ అయిపోయి ఆకలి తినాలని ఉంటుంది కానీ ఈ నొప్పి వల్ల తినవు. సో ఇలాంటి విషయాలలో జరుగుతాయి. అంటే వ్యాక్సిన్స్ ఉన్నవి PPR, HS, pox, ETTT, FMD, blue tongue, 6 vaccines ఉన్నాయండి. ఇవి టైమ్లీ వేసేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు.
ఇది కాకుండా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే అనిమల్ ఇమ్యూనిటీ తగ్గడం వల్ల, ప్రాపర్ ఫుడ్ లేక వాటికి, అదే చెప్తున్నా కదా, అవుట్ గ్రేజింగ్లో ఫుడ్ ఉంటే మేపుతారు, లేకుంటే మేపరు. సో వర్షాకాలంలో భయంకరమైన వర్షం పడుతుంది, వాళ్ళ దగ్గర గడ్డి లేదు, అలా అని డ్రై ఫాడర్ స్టోర్ చేసుకోలేదు, ఏం మేపుతారు? అలానే తీసుకెళ్ళి ఆ గడ్డిలోనే మేపుతారు. ఆ పచ్చి గడ్డి వీటికి కూడా ఆకలి మీద ఏం చేస్తాయి, ఆ తడి గడ్డిని అట్లనే మేస్తాయి. దానివల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చి చాలా చోట్ల ముక్కులో నుంచి నోట్లో నుంచి కక్కేస్తుంటాయి అనిమల్స్, పసరు గ్రీన్గా వచ్చేస్తూ ఉంటుంది. అది డైజెషన్ ప్రాబ్లమ్, దాన్ని సాల్వ్ చేసుకోవాలి. లేదా పచ్చి మేత ఎక్కువ తినడం వల్ల నిమోనియా కూడా స్టార్ట్ అవుతుంది. ఇలాంటివన్నీ ఉంటాయి అవుట్ గ్రేజింగ్లో. అదే మనం స్టాల్ ఫెడ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా గడ్డి రకాలు వేసుకుంటాం, డ్రై ఫాడర్ స్టోర్ చేసుకుంటాం, హెల్దీగా బలంగా ఉండడానికి దానా కూడా పెట్టుకుంటాం. సో ఇవన్నీ తినడం వల్ల అనిమల్స్ హెల్దీగా ఉండి మంచి వెయిట్ గెయిన్ అయితే దీంతో ఉండి డిసీజెస్ నుంచి కూడా కొట్లాడడానికి వాటికి మంచి రెసిస్టెన్స్ ఉంటుంది. సో అందుకని మన దగ్గర తక్కువ మరణాలు ఉంటాయి.